సంగారెడ్డి పట్టణంలో ఎమ్మెల్యే జగ్గారెడ్డి పర్యటన. పట్టణంలోని మహబూబ్ సాగర్ చెరువు సుందరీకరణపై టూరిజం, ఇరిగేషన్, రెవెన్యూ శాఖ అధికారులతో కలిసి చెరువు సందర్శన. మహబూబ్ సాగర్ చెరువు కట్ట సుందరీకరణ కోసం అధికారులకు పలు సూచనలు చేశాను. అందుకనుగుణంగా ఎస్టిమేషన్లు తయారు చేయవలసిందిగా అధికారులకు ఆదేశించాను. చెరువు పొల్యూషన్ కాకుండా చుట్టూ పది ఫీట్ల ఎత్తు గోడ కట్టాలని ప్రతిపాదన చేశారు. నాలుగు వందల మీటర్ల మెట్లు కట్టించాలి. నెక్లెస్ రోడ్డు గతంలోనే ప్రతిపాదన చేశాం. ఇప్పుడు మళ్లీ ఆ ఫైల్స్ తీసి ప్రభుత్వానికి నివేదిక పంపించాలి. ఇక చెరువు మధ్యలో శివుడి విగ్రహం పెట్టిస్తానని చెప్పినా కరోనా వల్ల ఆలస్యమైంది. రానున్న రోజుల్లో విగ్రహం పెట్టిస్తా. అలాగే చెరువు మధ్యలో ఒక ఐలాండ్ ఏర్పాటు చేయాలని టూరిజం డిపార్ట్మెంట్ వారికి ప్రతిపాదన చేశాను. వచ్చే దసరా కల్లా సంగారెడ్డి పట్టణంలోని అన్ని చెరువుల సుందరీకరణ పనులు దసరాలోపు పూర్తి చేసేందుకు అధికారులకు ఆదేశాలు ఇచ్చాం అన్నారు.
రఘు, నువ్వు ఎస్సీ కలుపు ఒకసారి, ఎస్సీ కలుపు ఒకసారి. తర్వాత చెప్పు. जाके आगे थोड़ा आज पर ये काम हो फिर. बा हाँ भाई भाई నమస్తే సార్. సార్ మహబూబ్ సాగర్ విజిట్లో ఉన్నా సార్ నేను. మహబూబ్ సాగర్తో పాటు ఇంకా కొంత కొన్ని చెరువులు ఉన్నాయి. కల్వకుంట, బొబ్బిలికుంట, కట్టకొమ్ము, రాజంపేట, నారాయణ రెడ్డి కాలనీ కొన్ని చెరువులు ఉన్నాయి. అవన్నీ విజిట్ చేస్తున్నా నేను. డి గారు, మీ ఏ కన్సల్ట్ ఆఫీసర్స్ అంతా ఉన్నారు. నేను కొంత డైరెక్షన్స్ ఇస్తున్నా, కొంత ఎస్టిమేషన్ కొంత ఎస్టిమేషన్లు ప్రపోజల్స్ మూవ్ చేయమని చెప్పి అంటున్నా సార్. ఫండ్స్ వస్తాయా రావా ఎట్లా అనేది తర్వాత చూద్దాము. అదే ఒకసారి మీ నోటీసులు ఉండాలని కల్ప చేయమన్నా సార్. అన్నిటికంటే ఏం సార్, దాదాపు టౌన్లో దాదాపు ఎనిమిది చెరువులు ఉన్నాయి సార్ టోటల్గా. ఇవి ఇవి ఈ చరిత్ర అంటే ఇది మేము పుట్టక ముందు, మా పెద్దలు పుట్టక ముందు ఉన్న చెరువులే ఇవన్నీ. దీంట్లో అదే సార్, నేను కొద్దిగా టూరిజం సంబంధించి కూడా మాట్లాడినా వాళ్ళ ఏఈ కూడా ఉన్నాడు నా దగ్గర, వీళ్ళు కూడా ఉన్నారు సార్. ప్రధానంగా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ మహబూబ్ సాగర్ చెరువులో రెండు ప్రధాన సమస్యలు ఉన్నాయి సార్, మూడు ఉన్నాయి. ఒకటి ఒకటి ఏమున్నది అని అంటే, ఒకటి ఒక యాభై ఏళ్ళ నుంచి చెరువులో చెత్తేస్తున్నారు. మున్సిపాలిటీ వాళ్ళు తీస్తారు, అయినా వేస్తుంటారు. ఇది మున్సిపాలిటీ ఏం చేయలేదు దీనికి. ఇక దీనికి ఒక రెండు వందల యాభై మీటర్లు పది ఫీట్ల హైట్ల మీరు ఒక రాయి కట్టడం కడితే కానీ, హైట్ల కడితే కానీ చెత్త వేసుడు బంద్ కాదు ఈడ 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 ఇది అదొకటి సార్. దాంతోపాటు మెయిన్ ఎంట్రన్స్లోనే ఈడ మొత్తం కంప, అంటే కంప అంటే ఈ మనం పొరక పొరక అంటే చెరువు నీళ్ళ మీద పొరక ఉంటుంది కదా మొత్తము. కొంత బేషరం చెట్లు ఉన్నాయి, పొరక కూడా ఉంది. ఇంచుమించు ఇది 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 ఒక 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 పా ఇది ఆయన డీటెయిల్ చెప్తాడు. ఇప్పుడు దీనివల్ల ఏమైపోతుందంటే సార్, ఇప్పుడు మనకి ఇక్కడ ఈ వాటర్ కూడా పొల్యూటెడ్ అయిపోతున్నది, మళ్ళీ ఆక్సిజన్ కూడా ఉండదు కదా, టోటల్గా చేపలన్నీ చచ్చిపోతున్నాయి. అది కూడా కొద్దిగా మీ నోటీస్లో పెడతాడు సార్, దాన్ని ఎట్లా అనేది మీరు ఒకసారి చూడాలి. కొన్ని మిగతా అన్ని కూడా సార్ మనము ఈ ఈ చెరువులు కట్ట అంటే కట్ట ఇదంతా కొలాప్స్ అయిపోతున్నాయి మొత్తం ఇంచుమించు. అవి కాకుండా ఇవి బండ్ డెవలప్మెంట్ చేయాలి అని కొంత డైరెక్షన్స్ డి గారికి ఇస్తా సార్ నేను. తర్వాత మీరు అవన్నీ కొద్ది ఇన్స్ట్రక్షన్స్ తెప్పించుకొని గవర్నమెంట్కి పై అంతా మూవ్ చేసి తర్వాత దాన్ని ఫాలో చేస్తాం మళ్ళీ. ఏ సార్? అచ్చా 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 పర్లేదు పర్లేదు సార్, కానీ నో ప్రాబ్లం. దాని మీద సంతోషం సంతోషం. నేను ఎస్సీ గారికి చెప్పినప్పుడు ఆల్రెడీ మీకు కూడా కొద్దిగా డీగా డైరెక్షన్ చేస్తున్నా సార్. ఫస్ట్ ఈడ విజిట్ చేసినందుకు ఒక రెండు వందల యాభై మీటర్లు పది ఫీట్ల హైట్ తోటి స్టోన్ తోటి ఒక ఒక వాల్ కట్టాలి సార్. ఇది ఇమీడియట్లీ. ఇది మహబూబ్ సాగర్లో ఇక్కడ పొరక కూడా ఉంది, అది తీసి మళ్ళీ రాకుండా చూడాలి అనే దాని మీద ఒక ప్రపోజల్. ఇంకా మిగతాది కూడా కొంత డైరెక్షన్స్ ఇస్తా సార్. ఫస్ట్ ఫస్ట్ అయితే ఇది కంప్లీట్ చేసుకుంటూ ఆ మిగతా డైరెక్షన్ గవర్నమెంట్కి ప్రపోజల్ పంపించేటివి కూడా కొన్ని ఉన్నాయి సార్ టౌన్లో. అంటే టౌన్లో ఇప్పుడు మహబూబ్ సాగర్ ఒకటి, ఆ బసవేశ్వర నగర్లో బొబ్బిల్ అది ఆ కట్టకొమ్ము చెరువు, దూద్బాయి చెరువు అని ఉంటుంది, రాజంపేట చెరువు ఒకటి, అట్లా కల్వకుంట చెరువు, నారాయణ రెడ్డి కాలనీ ఒకటి, రామచంద్రారెడ్డి నగర్ కాలనీలో ఒక చెరువు ఉంటుంది సార్ ఇదంతా. అట్లనే బొబ్బిలికుంట కూడా ఉంటుంది ఒకటి, బొబ్బిలికుంట కూడా చెప్పారు సార్, చెప్పారు. అదొకటి. అంటే అంటే ఇవి ఏమవుతున్నాయంటే సార్, ఇప్పుడు మనకు టౌన్లో సరౌండింగ్ చెరువులు ఉన్నాయి, వచ్చిన వాటర్ను స్టా మనం ఆపుకునే పరిస్థితి లేదు, వేస్టేజ్ వెళ్ళిపోతున్నాయి, that pollution కూడా అవుతున్నాయి. దాంట్లో ఉన్న డ్రైన్స్ డైవర్షన్ కూడా చేయాలి. ఇప్పుడు మహబూబ్ సాగర్లో కూడా నాకు తెలిసిన కాడికి సగం టౌన్ డ్రైనేజ్ వస్తున్నది ఇందులోకి ఇందులోకి ఆ డ్రై జోగిపేటకు పోయే రోడ్డుకి ఒక పెద్ద డ్రైన్ ఉంటే దాంట్లో వేసేసేయాలి దీన్ని తీసుకుపోయి. నేను కొద్దిగా ఆయనకు చెప్తే సార్ కొద్దిగా ఇవన్నీ ప్రపోజల్స్ మూవ్ చేయాలి కొద్దిగా అట్లా అది సార్. ఇంకొకటి ఏంటంటే నేను అప్పుడు టూ థౌజండ్ థర్టీన్ ట్వెల్వ్ థర్టీన్లో ఈ మహబూబ్ సాగర్లో నక్లెస్ రోడ్ ఒక ప్రపోజల్ చేసిన. ఇందులో రైతులు కూడా ఒక ముప్పై నలభై ఎకరాలు పట్టా భూమే కానీ ఎఫ్టీఎల్ కింద ఉన్నది, వాళ్ళ నష్టపరిహారం ఇచ్చుకుంటూ ల్యాండ్ అక్వైర్ చేయాలని చెప్పినట్టు మనం ఇది కొద్దిగా ఈ అది మూమెంట్లో తీసుకోవాలి సార్. ఇప్పుడున్న రిజిస్ట్రేషన్ ఇక్కడ మంచి మార్కెట్ వాల్యూ.
సఫర్ అయ్యారు సార్, పాపం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అదొకటి కొద్దిగా ఫైల్ మూవ్మెంట్ చేయాలి సార్, జస్ట్ ఇన్ఫర్మేషన్ నీకు. తర్వాత డీ తోటి మీరు పిలిపించుకొని కూర్చొని ప్లాన్ చేయండి కొద్దిగా ఇదంతా. Okay right sir, okay right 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 sir రండి. మన మన ఎవరు ఏరియా చిన్న పని కానివ్వండి, మన టూరిజం ఏంటి రఘు ఏడి
ఎంతకి రవాణా రవాణా
రాత్రి వచ్చిన వాళ్ళు ఉన్నారు దర్రా నాయనా ఏముందా ఇది సంస్కృతి ఇట్లా ఉండు. ఇప్పుడు డి గారు ఇది నక్లేస్ రోడ్ ప్రపోజల్ పంపించిన నువ్వురా, ఎవరు రైతు నువ్వు నిలబడాడు, నువ్వు ఆడు ఉండాలి.
అన్న యోగనా యోగనా
డి గారు నక్లేస్ కింద ఎయిట్ కిలోమీటర్స్ నక్లేస్ రోడ్ కింద ఒక ప్రపోజల్ మూవ్ చేసిన పేపర్ యాడ్ కూడా ఇచ్చారు.
ఫోటో తీసుకో.
అందులో కల్వకుంట రైతులు ముప్పై ఎకరాల అది ఎఫ్టిఎల్ పట్టభూమే కదా, సర్వే చేసారు, గవర్నమెంట్ కూడా ఫైల్ మూవ్ అయింది అనేది నిజ ఇది నిజమా అబద్ధమా? అప్పుడు ఎంఆర్ఓలు ఉన్నారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరి సమక్షంలో జరిగింది ఇదంతా. ఆర్డీఓ కూడా ఉన్నాడు, రామచంద్రమూర్తి ఆర్డీఓ కూడా ఉన్నాడు. అందులో పార్ట్ ఆఫ్ వర్క్ కూడా తవ్విరు. తొరిగి అంటే ఒక రెండు మూడు నాకు తెలిసిన కాడికి ఒక మూడు నాలుగు ఫీట్లు ఎన్ని ఎన్ని ఫీట్లు తవ్విరు, రెండు ఎకరాలు ఈయన తవ్వేసారు విన్నారా? ఇది పరిస్థితి. మన మార్కెట్ వాల్యూ ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ కింద కట్టియాలనేది మనం ఆ రోజు ప్రపోజల్ మూవ్ చేసినాము. జార్జీలో ఫాలోఅప్లో ఉండు నువ్వు జర సబ్జెక్ట్ దూరం ఉండకుండా మీరు దీన్ని ఇది నిజమా అబద్ధం అది చెప్పండి. మీరు మీరు చెప్పండి, ఈ దీని మీద ఏమన్నా మీకు ఐడియా ఉందా లేదా? గట్టిగా అంటే చెప్పండి, ఎంఆర్ఓ సాబ్ తెలవాలి.
ఉన్నాయి సార్.
ఉన్నది ఏమున్నది నాకు ఒకసారి చెప్పండి జర గట్టిగా
ఒక్కసారి ఫైల్ తీస్తాం సార్, ఫైల్ తీస్తాం.
కొద్దిగా. అమ్మా నువ్వు కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ నువ్వు అట్లా జర్ర నువ్వు కొద్దిగా అది అది మాస్క్ తీయండి మీరు, ఏం కాదు నువ్వు ఇట్లా మాస్క్ తీ, నువ్వు ఉంచు, నువ్వు తీ మాస్క్ తీ, మాస్క్ తీ.
అడ్మినిస్ట్రేటివ్ ల్యాండ్ అక్విజిషన్ కూడా ప్రాబ్లం
ఇప్పుడు చెప్పండి సబ్జెక్టు డిస్కస్ చేద్దాం.
మనకి. అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ వచ్చిన తర్వాత ల్యాండ్ అక్విజిషన్ కూడా ప్రపోజల్స్ ఇచ్చినట్టు నోటిఫికేషన్ అంటే డీడీ డీడీ అది కూడా అయిపోయింది.
ఇను నువ్వు వినట్లా
ఒక్కసారి తీస్తాం ఫైల్ తీస్తాం.
ఇది వాస్తవమేనా కాదా? రైతులకు అరే ఇను జరా, రైతులకు డబ్బులు ఇచ్చి చేయాలనేది మన కాన్సెప్ట్ ఉంది. ఇది వాస్తవమా కాదా? ఈ ఫైలు ఇది అప్పుడున్న ఎంఆర్ఓలు సర్వే అయిందా లేదా? సర్వే ఎవరు చేసినప్పుడు మీరు వాళ్ళు కలిసి చేసిరా లేకపోతే కలిసే చేసిరా?
కలిసే
ఎందుకంటే ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి నాకు ఐడియా ఉండాలి. నువ్వు కొత్తగా వచ్చినట్టు నీకు తెలియదు, అయినా నువ్వు ఆ ఫైల్ ఉన్నది అనేది నీకు వాస్తవం. అది అర్థమైందా? ఇది ఎప్పుడు మన ఏ సంవత్సరం ఇది?
Twelve thirteen
twelve twelve
twelve
సమైక్యాంధ్రలో
అదే సమైకాంధ్రలే. ఇది ఇలా రైతులకు డబ్బులు రావాలి యాక్చువల్గా. తర్వాత రాష్ట్రం వచ్చింది, తర్వాత నేను ఓడిపోయినా, గెలిచిన గెలిచినాక ఓ పదిహేను నెలలు కరోనా వచ్చింది. ఒక ఎనిమిది నెలలు మనము పది నెలలు ఉన్నాం. పది నెలల తర్వాత అంతా కరోనానే కదా సబ్జెక్ట్ అంతా.
మీరు ఓడిపోయినాక హరీష్ రావు దగ్గర వెళ్తే చింతప్రభాకర్ తీసుకొని హరీష్ వెళ్తే మరి వద్దన్నారు సార్.
వద్దు ఆ సబ్జెక్ట్ చెప్పకయ్యా.
వద్దంటే మా నాన్న చనిపోయాడు సార్ కమ్మ.
అంటే వీళ్ళది ఫైల్ మళ్ళీ మూవ్ కావాలి, అదే ఫైల్ మూవ్ కావాలి, విన్నారా? సేమ్ ఫైల్ మూవ్ కావాలి. అందులో మనము మొత్తము ఎనిమిది పది పది కిలోమీటర్లు అంటే వినండి సార్, ఇప్పుడు ఇక్కడ నుంచి దీన్నేమో ఇంకా రెండు ఫీట్లు వెడల్పు చేయాలని అనుకున్నాము. మొత్తం ఎంటైర్ ఆడ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ సారా ఎంతరా సరే, మొత్తం ఆ కొన నుంచి ఆడ దీని బార్డర్లో వచ్చి మళ్ళా ఈడ కలవాలనేది మన నెక్లెస్ రోడ్ కింద ఎయిట్ are ten kilometres అనుకుంటా, ఇంక్లూడింగ్ లైటింగ్, స్ట్రీట్ లైట్తో పాటు ఈ ప్రపోజల్స్ అప్పుడు జరిగినాయి. మళ్ళీ ఇప్పుడున్న లే ఇప్పుడున్న రేట్స్ ప్రకారం మళ్ళీ అదే ఫైల్ని కంటిన్యూ చేస్తూ మళ్ళీ సేమ్ ప్రపోజల్ చేసుకుంటూ ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ వీళ్ళది ఏదైతే ఉన్నదో ఇది కూడా ఇంక్లూడ్ చేసి గవర్నమెంట్కి రికమెండ్ చేయండి. రైతుల పైసలు వస్తాయి, విన్నారా? ప్లస్ మనం వర్క్ స్టార్ట్. ఇది సబ్జెక్ట్. దాంతోపాటు మనము ఇక నుండి ఇక ఇది అయిపోయింది సబ్జెక్ట్. ఇక్కడ నుంచి మనం ఏమనుకున్నామంటే ఇది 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 ఒక ఫైల్, ఇది ఇది మళ్ళీ దాకా ఉండడం అంటే ఇది ఒకటి బట్టలు ఉతుక్కోనికి సాకలకు ఉపయోగపడుతుంది, రెండు ఈ వాకింగ్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళకు ఇక్కడ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది, మూడవది ఈ బతుకమ్మల పండుగకు ఇక ఈ అక్కడ నుంచి ఉంటే ఈ అంటే దాదాపు ఒక పదివేల మంది లేడీస్ వస్తారు కాబట్టి అంతమంది కష్టమవుతుంది. ఏ బాబు ఇల్లున్నావా నువ్వు? డిపార్ట్మెంట్లు ఉన్నావా? తెలుసు దాసు, ఇల్లు లేవు కదా, మళ్ళీ వెనుకకుండా పోయి ఇలా ఉపయోగపడుతుంది. కాబట్టి మనము దీన్ని మన ఇంట్రెస్ట్ ఏంటంటే ఇది ఏ నెల సరే మనకు జూన్ కదా, జూన్ జూలై జూలై ఈ దీన్ని సపరేట్ ఎస్టిమేషన్, కాంపౌండ్ వాళ్ళు సఫిషియల్ సపరేట్, ఈ మూడు నెక్లెస్ రోడ్ అనేది ఒకటి, నాలుగు నాలుగుట్ల నెక్లెస్ రోడ్ అనేది టైం మీరు గవర్నమెంట్ పంపిస్తారు, మనం తెచ్చుకోవాలి, మనం చెత్త తీసేది. నీకు ఏదున్నా ఈ రెండే కదా సార్, ఒకటి అది వాళ్ళు ఒకటి, ఇది రెండు బ్యాగులు ఇదేమో బతుకమ్మల పండుగ వరకు ఇది కంప్లీట్ చేసుకోవాలి. ఇక అదైతే ఒక వన్ మంత్ టూ మంత్స్లో మనం కంప్లీట్ చేసుకోవాలి. అది కూడా టూ మంత్స్ టార్గెట్ ఇది సార్.
చెప్తే ఎట్లా నేను చెప్తాను. మున్సిపల్ కమిషనర్ డి పండుగకు ఇప్పుడు ఆడ మెట్లు ఉన్నాయి కదా, మనం ఏమనుకున్నామంటే డి గారు ఇప్పుడు ఈ స్తంభం ఉందా, ఆ స్తంభం నుంచి ఆ మెట్ల వరకు స్టెప్స్ కోసం అని మనం చేస్తాం, అంతే కదా. మీకు ఐడియా. ఇది అప్పుడున్న డి ఉన్నది. ఇది ఎన్ని మీటర్లు ఏందో మరి ఐడియా నాకు తెలియదు. మళ్ళీ ఈ ఫైల్ ఆ స్తంభం నుంచి అక్కడ దాకా పోదాము. ఇది ఇదంతా కూడా మొత్తం స్టెప్స్ అక్కడే. ఇప్పుడు ఇక్కడ ఏ ఎవరన్నా ఉన్నారా? అది ఉందా? మీటర్ ఉందా? ఆ మీటర్ అంటారు. టేప్ ఉందా? టేప్ టేప్ తీసుకో, టేప్ తీసుకురామా. సరే పండు ఎవరైనా ఇద్దరు పండి టేప్ తీసుకో.
బ్లాక్ షర్ట్ భయ్యా.
సిమెంట్ అనేది రావద్దు దీంట్లో. సిమెంట్ వస్తే కూడా సిమెంట్ కొడతారు పక్కన. ఇదంతా కళాకారులు ఉన్నారు ఇదంతా. ఏ సురేష్ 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 రమ్మను ఎనుకో.
ఇది ఇది ఆడుతున్నా ఫస్ట్. ఒక సెకండ్ జరుగు. మనం ఏమంటున్నాం చూడు, ఏమన్నారు? మనకు ఏది మంచి అక్కడ రాజంపేట కానీ, క్యారీ బ్యాటరీస్ కానీ, దాని అవతల కాలనీస్ కానీ, అవతల కానీ, ఇందిరా కాలనీ ఎన్జిఓస్ కానీ తీసుకుంటే ఈ రెయిన్ వాటర్ కాలువలో అందరు కట్ చేస్తారు. మనకు ఆ బొడ్డు గుంటలు ఇదంతా రెయిన్ వాటర్ అయిపోతుంది. మీరు పక్కా పక్కడబంది ప్లాన్ చేయాలంటే ఫస్ట్ అక్కడ నుంచి వచ్చే వాటర్లో డ్రైన్ వాటర్, మీ రెయిన్ కాలువ సంబంధించి ఎక్కడెక్కడైతే డ్రైన్ కలుస్తుందో దాన్ని కట్ చేసుకుంటూ మీరు దాన్ని తీసుకొచ్చి అంటే రావాలి. అది అట్లా నాన్సాప్ గడ్డలకేసి ఇప్పుడు మనం మీరు వేస్తున్నారు చూడు, అదంతా తీసుకొచ్చి దానికి మన మన కంపౌండ్ వాళ్ళు అన్నారు చూడు, అట్లా లైన్గా తీసుకొచ్చి ఈ రోడ్ మెయిన్ రోడ్ ఉంది కదా, అది అవతల అయితే మీకు ఐడియా ఇస్తుంది. అప్పుడు ఈ వాటరు నీకు పొల్యూషన్ కాదు. పర్మనెంట్ సొల్యూషన్ ఇక తీయించింది. మీకు మీకు ఇంకో ఏమంటున్నంటే ఇప్పుడు ఈ చెరువుని మీరు కాళేశ్వరం చెరువుల కాళేశ్వరం చెరువుల ప్రాజెక్టులో ఇది నింపుతానన్నారు కదా. నువ్వు ఇంత పెద్ద పొల్యూ ఇంత పెద్ద చెరువులో పొల్యూషన్ ఉన్నప్పుడు కాళేశ్వరం నీళ్ళు ఎట్లా నింపుతావు? ప్రాబ్లం అర్థమైంది కాబట్టి ఈ ఫస్ట్ ఇందులోకి వచ్చే డ్రైన్ సిస్టమ్ అంతా కట్ చేస్తూ అక్కడ వేస్తూ ఇక ఇండ్లకు రెయిన్ వాటర్ రావాలి. నీకు ఎక్కడ వాటర్ వస్తుంది? అటు నుంచి వస్తుంది, మళ్ళీ కంది నుంచి వస్తుంది, కంది వాటర్ వస్తుంది. అక్కడ నుంచి కూడా డ్రైన్ కలవచ్చు. ఎక్కడ కలుస్తుంది? సోమేశ్వరం అంతా నాసుగడ్డ అంటే అటు కలుస్తుంది. కాబట్టి ఇది ఒక్కటి మీరు దృష్టిలో పెట్టుకొని సర్వే చాలా గ్రౌండ్ లెవెల్లో నువ్వు మల్కాపూర్ నుంచి స్టార్ట్ చేయాలి. ఇదంతా రాజంపేట మల్కాపూర్ స్టార్ట్ చేసి నాకు ఏ ఏ వచ్చేది వర్షం నీళ్ళు వచ్చే కాలువను చూసి అందులో ఎక్కడ దాకా డివైడ్ చేసుకుంటూ దీనికి సపరేట్ కాలువ, అదే కాలువని తీసుకుంటూ తీసుకొచ్చి కలపాలి. కలిపి కలపాలి కాదు, దాన్ని సెట్ చేయాలి. మీకు ఐడియా కోసం చెప్తున్నాను. పట్టణ ప్రజలకు ప్రధానంగా సంగారెడ్డి పట్టణం కానివ్వండి, లేదా సంగారెడ్డి టౌన్లో ఉన్నటువంటి ఈ మహబూబ్ సాగర్ సంబంధించిన విజిట్ ఈరోజు చేయడం జరిగింది. మహబూబ్ సాగర్ మనకున్న రికార్డు ప్రకారం కింది బజార్ చెరువు కట్ట ఇది మన పూర్వం కాలం నుంచి కూడా ఇది రికార్డులో మహబూబ్ సాగర్ అనే పేరు ఉంది. ఈ కట్ట మీద ప్రధానంగా బెస్త వాళ్ళు చేపలు పట్టుకొని దీని మీద జీవనోపాధి చేస్తారు. చాలామంది వాకింగ్ చేస్తారు. పండుగలు వచ్చినప్పుడు పబ్బాలు పండుగలు వచ్చిన బతుకమ్మ పండుగ ఆడతారు. బతుకమ్మ పండుగ ఈ దాదాపు చౌరస్తా నుంచి ఈడ దాకా మహిళలందరూ కూడా ఈ మహబూబ్ సాగర్ కింది బారి చెరువు కట్టకు వచ్చి ఆ బతుకమ్మలు ఆడి ఏడాదికి ఒకసారి బతుకమ్మలు కూడా ఈయనే నిమజ్జనం చేస్తారు. కాబట్టి ఈరోజు గతంలో నేను ఇది ఒక రెండు వేల పన్నెండు పదమూడు సంవత్సరంలో నేను తెలుసు ఈ చెరువు కూడా డెవలప్ చేసిన, ఇక్కడ మెట్లు కట్టిన. మళ్ళీ ఈరోజు నాలుగు అంశాల మీద వచ్చిన ఈ విజిట్లో ఈరోజు ఈరోజు మున్సిపల్ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, ఫిషరీస్ డిపార్ట్మెంటు ఏడీ, అట్లాగే ఈ చెరువు కట్ట మీద జీవనోపాధి చేస్తున్న బెస్తా కులానికి సంబంధించిన సంఘ పెద్దలు, వాళ్ళ నాయకులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అయితే ఒకటి, ఇది అంతా కూడా దాదాపు పది కిలోమీటర్ల రౌండ్ చెరువు చుట్టూ. ఈ పది కిలోమీటర్లు అట్లా టూరిజం డిపార్ట్మెంట్ కూడా పిలిపించిన. ఈ పది కిలోమీటర్లు నెక్లెస్ రోడ్ చేయాలి, ఒక దీని మీద స్ట్రీట్ లైట్ ఏర్పాటు చేయాలి అని ఒక ప్రతిపాదనని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని తయారు చేయమని చెప్పడం జరిగింది ఈ విజిట్లో. రెండవది, మనం చెరువు కట్ట ఎక్కేటప్పుడు కింది బజార్లో కింది బజార్ నుంచి చెరువు కట్ట ఎక్కేటప్పుడు ఒక రెండు వందల యాభై మీటర్ల పొడవులో కొన్ని ఏళ్ల నుంచి చెత్త పోస్తున్నారు. చెత్త పొల్యూషన్ అయిపోయింది, చాలా ప్రాబ్లం ఉంది. చెత్త పోస్టులకు ఏదైనా ఆల్టర్నేట్ ఏర్పాటు చేయమని అధికారులకు చెప్పినా, డీఈకి ఏం చెప్పినా ఇరిగేషన్ అధికారుల కంటే చెరువు పొల్యూషన్ కాకుండా రెండు వందల యాభై మీటర్ల రాయి కట్టడంతో పది ఫీట్ల హైట్ తోటి ఒక ఒక వాల్ అంటే ఒక గోడ కట్టమని చెప్పిన, అది ఒకటి. రెండవది నెక్లెస్ రోడ్. మూడవది చెరువుల మొత్తము ఆ పెరక ఏమంటారు అది గుర్రం, అందులో రెస్ట్ రూములు కానీ, సాయంత్రం పూట పగలు మధ్యాహ్నం ఆడ విలాసంగా ఫ్యామిలీస్ పోయి కూర్చొని అంత రెస్టారెంట్లో కూర్చొని తిననీకే కానీ, మళ్ళా అట్లాగే ఈ కట్ట నుంచి ఆడికి పోవడానికి ఒక బ్రిడ్జ్ లాంటిది వేయాలని, అట్లాగే ఇంకా బోటింగ్ సిస్టమ్ పెంచి ఇలాంటి యొక్క ప్రతిపాదనను ఇమ్మీడియట్లీ టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించిన వచ్చిరు. అది కూడా ఒక నెల రోజులలో ఎస్టిమేషన్లన్నీ వేయించి ప్రభుత్వానికి పంపించి దానికి కూడా మినిస్టర్ని కూడా లెటర్ పెడతా పెట్టి రఘు నోట్ చేసుకోవాలి, ఇవన్నీ వచ్చిన తర్వాత లెటర్ పెట్టాలి దేని దానికి సపరేట్ సపరేట్.
సార్ ఇక్కడ ఉన్నారు.
ఓకే, ఇదన్నీ పెట్టి ఇదొక నేను ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఈ సంగారెడ్డి పబ్లిక్ అంతా వచ్చే చెరువు కట్టని ఇదంతా. కాబట్టి ఈరోజు మీడియా ద్వారా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నా యొక్క విజిట్, ఈరోజు నా సందర్శనని నేను యావత్ సంగారెడ్డి ప్రజానీక అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అయితే ఈ ఒక్క చెరువే కాదు, ఈరోజు ఒక్క చెరువు, ఇంకా పట్టణంలో చాలా చెరువులు ఉన్నాయి. కట్టకొమ్ముకి బసవేశ్వర నగర్కి దూదుబాయి చెరువు ఉన్నది, అది విజిట్ చేస్తున్నా. సో నాల్సాబ్ గడ్డల బొబ్బిలికుంట చెరువు ఉంది, అది విజిట్ చేస్తారు, అదొక రోజు. కల్వకుంటలో ఒక చెరువు ఉంది, విజిట్ చేస్తా. రాజంపేట చెరువు ఉంది, విజిట్ చేస్తా. నారాయణ రెడ్డి కాలనీ విజిట్ చెరువు విజిట్ చేస్తా. రామచంద్రారెడ్డి నగర్ కాలనీ విజిట్ చేస్తా. చౌరస్తాలో ఉన్న ఒక చెరువు మాసాకుంట చెరువు కూడా విజిట్ చేస్తా. ఈ చెరువులన్నీ రోజుకొక చెరువు విజిట్ చేస్తున్నా. ఇవన్నీ ఇవన్నీ కూడా అన్నీ సేమ్ ఇంతేగా. ఈ బ్యూటిఫికేషన్ ఆఫ్ బండ్స్ అంటే పట్టణంలో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా అన్యక్రాంతం కాకుండా మళ్ళా టౌన్ మధ్యలో ఉన్నాయి చెరువులన్నీ ప్రజలకు వాకింగ్లు కానీ, జాకింగ్లు కానీ, బతుకమ్మల పండుగలు కానీ, కట్ట మీద పోయి కూర్చునడానికి సౌలత్ కానీ ఇలాంటి ఈ అన్ని చెరువుల మీద చెయ్యాలని మొదటి విడత ఈరోజు ఒక చెరువు, రేపు ఒక చెరువు, ఎల్లుండి ఒక చెరువు, ఎల్లుండి ఒక చెరువు ఇట్లా చేస్తూ అన్ని చెరువుల ప్రతిపాదనలు తయారు చేసి జిల్లా మంత్రికి, ముఖ్యమంత్రికి, అధికారులకు లెటర్లు పెడతా, ఎస్టిమేట్లు పంపించి ఇవన్నీ తొందరగా తీసుకొచ్చి ప్రజలకు అందించే ఒక ప్రయత్నంలో భాగమే ఈరోజు సంగారెడ్డి కింది బజార్ చెరువు కట్ట విజిట్ అని నేను మీడియా ద్వారా ప్రజానీకానికి తెలియజేస్తున్నాను. రోడ్డు నుంచి ఇక్కడ ఈ ఇక్కడ ఈ తూమ్ దాకా ఇక్కడికి నాలుగు వందల మీటర్ల మళ్ళీ మెట్లు కట్టడానికి, మెట్లు ఎందుకు అంటున్నంటే చెరువు ఆ గేట్ చెరువు ఎక్కగానే మొదట్లోనే ఆడ మహిళలు ఆడ మహిళలందరూ కూడా ఇంకా ఇక్కడ కూడా మెట్లుంటే బాగుంటుందని ప్రతి బతుకమ్మ పండుగకు చెప్పిర్రు. అందుకే అంటే ఈడ సాకలోళ్ళు బట్టలు ఉతుకుతారు, బెస్తోళ్ళు చేపలు పడతారు, బతుకమ్మల పండుగకు ఈడ నిమజ్జనం చేస్తారు, వినాయక చవితికి ఈడ నిమజ్జనం చేస్తారు, మళ్ళా కట్ట మీద మళ్ళా వాకింగ్ చేస్తారు. ఐదు రకాల ప్రజలు ఇక్కడ వాడకం చేస్తున్నారు. అందుకోసమని ఈ నాలుగు వందల మీటర్లు కూడా చెరువు ఎక్కంగానే నాలుగు వందల మీటర్లు కూడా మెట్లు కూడా ప్రతిపాదన చెయ్యండి అని అధికారులకు చెప్పడం జరిగింది. రెండు ఇమీడియట్లీ రెండు అధికారులకు చెప్పిన మరి వాళ్ళకున్న ఫండ్స్ని బట్టి అధికారులకు ఏం చెప్పిన అంటే పెరక మొదలు తీసేసేయండి. రెండవది ఆ గోడ ఏదైతే ఉందో రెండు వందల యాభై ఫీట్ల గో మీటర్లు అది తొందరగా కట్టేయండి. మూడవది మన మెట్లు నాలుగు వందల మీటర్లు మెట్లు, ఇది ఆ రెండు అయితే దసరా వరకు కావాలని నేను అధికారులను కోరిన. ఇక అధికారులు కూడా తొందరగా ఎస్టిమేషన్ చేసి మరి గవర్నమెంట్ పంపించి ప్రతిపాదన తెప్పించి శురు చేస్తే నేను కూడా జిల్లా మంత్రికి కూడా ఒక లెటర్ పంపిస్తా, జిల్లా మినిస్టర్ కూడా లెటర్ పంపిస్తా, అధికారుల దీనికి సంబంధించిన అధికారులు కూడా చెప్తా. ఇది ఒక కార్యక్రమం. ఈరోజు మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువు మీద ఇలాంటి విజిట్ పెట్టుకున్నా. ఐదవది ఐదవది అంటే మనకు చెరువు మధ్యలో రెండు అనుకున్నాం ఆ రోజున, మధ్యలో నేను ఓడిపోయినా ఇక కుదరలే. మిగతా రెండు ఏంటంటే ఒకటి శివుడిది విగ్రహం ఇక్కడ మధ్యలో కట్టాలనుకున్నా, అది కొద్దిగా ఈ కరోనా ఉంది కాబట్టి ఇదంతా ఎక్కడెక్కడ అయిపోయినాక దాన్ని ఆ దేవుణ్ణి చూస్తా. దాంతోపాటు టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏం చెప్పినంటే ఒక ఐలాండ్ మనకు మధ్యలో చెరువు మధ్యలో ఒక పెద్ద గుట్ట తీరు ఉన్నది, చెరువు మన చెరువు మధ్యలో ఒక ఐలాండ్ అంటే ఒక రెండు వందల యాభై మంది బర్త్డేలు చేసుకుంటట్టు, అందులో రెస్ట్ రూములు కానీ, సాయంత్రం పూట పగలు మధ్యాహ్నం ఆడ విలాసంగా ఫ్యామిలీస్ పోయి కూర్చొని అంత రెస్టారెంట్లో కూర్చొని తిననీకే కానీ.